Daily jathakam ఛానల్కి స్వాగతం. ప్రతిరోజూ మీ జీవితాన్ని ప్రభావితం చేసే గ్రహగమనాలు, రాశి ఫలితాలు, అదృష్ట సూచనలు, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబ విషయాలకు సంబంధించిన ముఖ్యమైన జ్యోతిష్య సమాచారాన్ని సులభమైన మాటల్లో స్పష్టంగా మీకు అందించడమే మా లక్ష్యం. ఈరోజు మీ రాశిలో ఏముంది, రాబోయే రోజులు మీకు ఎలా ఉండబోతున్నాయి, ఏ విషయంలో జాగ్రత్త అవసరం, ఎక్కడ అదృష్టం కలిసి వస్తుంది అనే విషయాలు ముందుగానే తెలుసుకుని మీ రోజు మంచి దిశలో సాగేందుకు ఈ Daily jathakam మీకు మార్గదర్శకంగా ఉంటుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. మీ రాశి ఫలితాలను మిస్ కాకుండా తెలుసుకోండి. మీ జీవితం మరింత శుభంగా మారేందుకు మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.
5, 6, 7, 8 ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారికి మనస్సులో చాలా కాలంగా నడుస్తున్న అయోమయాలు, సందేహాలు, నిర్ణయాలపై ఉన్న గందరగోళం క్రమంగా తొలగిపోయే దశ మొదలవుతుంది. ముఖ్యంగా 5వ తేదీ నుంచి మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు సరైనవేనని అనిపించే సంఘటనలు ఎదురవుతాయి. గతంలో చేసిన ప్రయత్నాలకు ఆశించిన ఫలితం రాక నిరాశ చెందినా ఇప్పుడు పరిస్థితులు మెల్లగా మీ వైపు తిప్పుకుంటాయి. ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదలడం మొదలవుతుంది. మీ మాటలకు విలువ పెరిగి కుటుంబంలోనూ పనిచేసే చోటనూ మీ అభిప్రాయాన్ని గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో మీరు చూపిన సహనం, ఓర్పు ఇప్పుడు మీకు బలంగా మారుతుంది. లోపల దాగి ఉన్న భయం లేదా అస్థిరత తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీరు రెండుసార్లు ఆలోచించినా చివరకు సరైన నిర్ణయానికే వస్తారు. అనవసర ఆందోళనలు వదిలేసి ముందుకు సాగితే ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక చిన్న కానీ కీలకమైన మార్పుకు బీజం వేస్తాయి. ముఖ్యంగా మీ లక్ష్యాలపై మళ్లీ దృష్టి పెట్టే అవకాశం లభించి ఇప్పటినుంచి ఇలా చెయ్యాలి అనే స్పష్టత మీలో బలంగా ఏర్పడుతుంది. దీనివల్ల భవిష్యత్తులో పెద్ద అవకాశాలకు దారితీసే మార్గం తెరుచుకుంటుంది.
ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి ఆర్థిక పరిస్థితి మెల్లగా మెరుగుపడే సూచనలు కనిపిస్తాయి. ముఖ్యంగా 6వ తేదీ చుట్టూ డబ్బు విషయాల్లో ఉన్న ఒత్తిడి కొంత తగ్గుతుంది. గతంలో ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి రావడం లేదా చాలా రోజులుగా ఆగిపోయిన చెల్లింపులు ఒక్కసారిగా చేతికి అందే అవకాశం ఉంది. దీనివల్ల మనసుకొక రకమైన ఊరట కలుగుతుంది. అయితే డబ్బు వచ్చినంత మాత్రాన వెంటనే ఖర్చు పెట్టాలనే ఆలోచన రాకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ 4 రోజుల్లో అనుకోని ఖర్చులు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అవసరమైన వాటికే ఖర్చు చేసి మిగిలిన మొత్తాన్ని భవిష్యత్తు అవసరాల కోసం దాచుకుంటే మంచి నిర్ణయంగా మారుతుంది. చిన్నపాటి లాభాలు లేదా అదనపు ఆదాయం వచ్చే అవకాశమున్నా పెద్ద రిస్క్ తీసుకునే పెట్టుబడులు మాత్రం వాయిదా వేయడం మంచిది.
కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేసినా అది అవసరమైన ఖర్చుగానే మారుతుంది. మీ ఆర్థిక విషయాల్లో మీరు చూపే క్రమశిక్షణ ఈ రోజుల్లో చాలా కీలకం. డబ్బును ఎలా నిర్వహించాలో నేర్చుకునే అనుభవాలు కూడా ఎదురవుతాయి. మొత్తంగా చూస్తే ఈ 4 రోజులు ధనస్సు రాశివారికి డబ్బు విషయంలో జాగ్రత్తతో పాటు కొంత అదృష్టం కూడా కలిసి వచ్చే కాలంగా నిలుస్తాయి.
ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి ఉద్యోగం లేదా వ్యాపార జీవితంలో ముఖ్యమైన కదలికలు కనిపిస్తాయి. ముఖ్యంగా 7వ తేదీ మీకు చాలా కీలకంగా మారుతుంది. పై అధికారులతో మాట్లాడే అవకాశం రావచ్చు, లేదా మీరు చేస్తున్న పనిపై వారి దృష్టి పడే సూచనలున్నాయి. మొదట కొంత ఒత్తిడి లేదా బాధ్యత ఎక్కువైనట్టు అనిపించినా అది మీ సామర్థ్యాన్ని బయటకు తీసుకొచ్చే పరిస్థితిగా మారుతుంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఇప్పుడు గుర్తింపు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. కొందరికి కొత్త బాధ్యతలు, కొత్త ప్రాజెక్ట్ లేదా పని విధానంలో మార్పు రావచ్చు. వ్యాపారం చేసేవారికి కొత్త ఆలోచనలు అమలు చేసే అవకాశం లభిస్తుంది. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని ఆలోచించి ముందుకు వెళితే లాభముంటుంది. సహోద్యోగులతో లేదా భాగస్వాములతో చిన్న అభిప్రాయ భేదాలొచ్చినా అవి పెద్ద సమస్యగా మారకుండా మీ మాట తీరు, సహనం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు చూపే క్రమశిక్షణ, నిజాయితీ భవిష్యత్తులో మీకు మంచి స్థానం తీసుకొచ్చేలా ఉంటుంది. కాబట్టి పని విషయంలో అలసత్వం వదిలేసి పూర్తి శ్రద్ధ పెట్టితే ఈ కాలం మీ కెరీర్కొక మంచి మలుపుగా మారే అవకాశముంది.
ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి కుటుంబ జీవితంలో భావోద్వేగాలు కొంచెం ఎక్కువగా పనిచేసే అవకాశముంది. చిన్న చిన్న విషయాలకు మాటల తేడాలు లేదా అభిప్రాయ భేదాలు వచ్చినా అవి దీర్ఘకాలిక సమస్యలుగా మారే సూచనలు లేవు. మీ మాట తీరు మరియు మీరు చూపే ఓర్పే ఇక్కడ ప్రధాన పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా పెద్దలతో మాట్లాడేటప్పుడు సహనం పాటిస్తే వారి ఆశీర్వాదం, సలహా మీకు బలంగా మారుతుంది. కుటుంబ బాధ్యతలు కొంత పెరిగినట్టు అనిపించినా వాటిని సమర్థంగా నిర్వహించే శక్తి మీలో ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా సంబంధించిన కీలక నిర్ణయాల్లో మీ అభిప్రాయం కోరే అవకాశముంది. అది మీకు గౌరవాన్ని తీసుకువస్తుంది. పాత అపోహలు లేదా దూరాలు ఉంటే అవి క్రమంగా తగ్గి సంబంధాలు మళ్లీ దగ్గరవుతాయి. ఇంటి వాతావరణం శాంతిగా మారేందుకు మీరు చేసే చిన్న ప్రయత్నాలే పెద్ద మార్పును తీసుకువస్తాయి. మొత్తంగా ఈ 4 రోజులు ధనస్సు రాశివారికి కుటుంబ బంధాల విలువను మరింత బాగా అర్థం చేసుకునేలా చేసే కాలంగా నిలుస్తాయి.
ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి ప్రేమ మరియు వ్యక్తిగత సంబంధాల్లో మంచి మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా 8వ తేదీ మీకు భావోద్వేగాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది.
గతంలో ఉన్న అపోహలు, అనుమానాలు క్రమంగా తొలగి ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం బలపడే సూచనలు ఉన్నాయి. మీ మనస్సులో దాచుకున్న విషయాలను సరైన సమయంలో సరైన మాటలతో చెప్పగలిగితే సంబంధం మరింత గట్టిగా మారుతుంది. దూరంగా ఉన్నవారితో మళ్లీ కలిసే అవకాశం లేదా సందేశాల ద్వారా సాన్నిహిత్యం పెరిగే పరిస్థితి ఉంటుంది. వివాహానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకునేవారికి అనుకూల స్పందన లభించవచ్చు. అవివాహితులకు కొత్త పరిచయం ఏర్పడే అవకాశమున్నా తొందరపడి భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకుండా కొంత సమయం ఇవ్వడం మంచిది. ఈ రోజుల్లో మీకు కావాల్సింది ప్రేమలో అధిక ఆశలు పెట్టుకోవడం కాకుండా పరస్పర అవగాహన పెంచుకోవడం. మీరు చూపే సహనం, నిజాయితీ ఈ 4 రోజుల్లో మీ సంబంధాలను మరింత స్థిరంగా, ఆనందంగా మార్చే శక్తిగా పనిచేస్తాయి.
ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి ఆరోగ్యం సాధారణంగానే ఉన్నా మానసిక ఒత్తిడి మరియు అలసటపై ప్రత్యేక శ్రద్ధ అవసరముంటుంది. గత కొన్ని రోజులుగా మనసులో దాచుకున్న ఆలోచనలు ఒక్కసారిగా భారంగా అనిపించవచ్చు. కానీ వాటిని బయటకు చెప్పడం లేదా ధ్యానం, ప్రార్థన వంటి ఆధ్యాత్మిక ఆచరణలు చేయడం వల్ల మనస్సుకు తేలిక కలుగుతుంది. నిద్రలో నిర్లక్ష్యం చేయకపోతే శరీర శక్తి నిలకడగా ఉంటుంది. ఆహార విషయంలో బయట తినే పదార్థాలను తగ్గించి ఇంటి ఆహారానికి ప్రాధాన్యమిస్తే చిన్న చిన్న సమస్యలు దరిచేరవు. ఈ 4 రోజుల్లో చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉండొచ్చు. అవి మొదట అలసటగా అనిపించినా చివరికి మీ మనస్సుకు కొత్త ఉత్సాహాన్నిస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్యలు పెద్దవిగా మారే అవకాశముండటంతో ముందే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మొత్తంగా శరీర ఆరోగ్యంతో పాటు మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడమే ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారికి అసలైన బలం మరియు అదృష్టంగా మారుతుంది.
Daily jathakam ఛానల్ను వీక్షించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీ రాశి ఫలితాలు మీకు కొంత స్పష్టతను, ధైర్యాన్ని ఇచ్చాయని ఆశిస్తున్నాము. మీ జీవితంలో ముందుకు వెళ్లే ప్రతి అడుగులో గ్రహాల అనుగ్రహం మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి రోజువారీ రాశి ఫలితాలు, ప్రత్యేక జాతక విశ్లేషణలు, అదృష్ట సూచనలు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా Daily jathakam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు తెలిసిన వారితో ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా మంచి మార్గదర్శనం అందించండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన జాతకంతో త్వరలోనే కలుద్దాం. అంతవరకు మీ జీవితం శుభప్రదంగా, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.